హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో ప్లాజా ప్యాంట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియోలో కటింగ్ చూద్దాం. అందుకోసం నేను ముందుగా క్లాత్ తీసుకున్నాను. ఇలా 4 ఫోల్డింగ్స్ వేసుకున్నాను. ఇది 1 మీటర్ 4 ఫోల్డింగ్స్ చేసుకోవాలి. ఈ విధంగా 4 ఫోల్డింగ్స్ చేసుకున్న తర్వాత, అందుకోసం ఇలా 4 ఫోల్డింగ్స్ చేసుకున్న తర్వాత పై వైపున నడుము పట్టీ కోసం ఒక 2 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఎలాస్టిక్ పెట్టుకుంటాము. ఇలా ఎలాస్టిక్ 1 ఇంచు 2 ఇంచు అట్లా దొరుకుతుంది. మనకి ఎంత విడ్త్ కావాలో అంత తెచ్చుకోవాలి. ఇలా 1 ఇంచు ఎలాస్టిక్ తీసుకున్నాను నేను, అందుకోసం 2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. దీన్ని స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోవాలి. తర్వాత ప్యాంటు పొడవు 30 ఇంచెస్ ఉంది. ఈ ఫోల్డింగ్ స్పూను 28 ఇంచెస్, 28 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకుంటున్నాను. ఈ మిగిలిన క్లాత్ వచ్చి కింద బెల్ట్ వేసుకోవడం కోసం స్టిచ్ చేసుకోవచ్చు ఈ క్లాత్ను. తర్వాత నడుము లూజ్ వచ్చి 32 ఇంచెస్ ఉంది. 32/4 చేస్తే 8 ఇంచెస్ వస్తుంది. 8 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకొని తర్వాత మనం ఎలాస్టిక్ పెడుతున్నాం కదా, ప్రిల్స్ వస్తాయి కాబట్టి ఎలాస్టిక్ పెట్టినప్పుడు ఎక్స్ట్రాగా ఒక 5 ఇంచెస్ తీసుకోవాలి. 5 ఇంచెస్ అంటే 13, 8 + 5 13 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. తర్వాత కిస్తా లూజ్ కోసం 8 ఇంచెస్ తీసుకుంటున్నాను. పెద్దవాళ్ళకైతే 13 ఇంచెస్ తీసుకోవాలి, చిన్నపిల్లలు కాబట్టి 8 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకుంటున్నాను. ఈ రెండింటిని కలుపుతూ ఒక లైన్ వేసుకోవాలి. తర్వాత ఇక్కడ రౌండ్ షేప్ ఇచ్చుకోవాలి. ఈ విధంగా ఇలా రౌండ్ షేప్ ఇస్తే నీట్గా వస్తుంది ప్యాంటు.
తర్వాత కింది వైపున లూజ్ వచ్చి 6 ఇంచెస్. 6 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఎక్స్ట్రా లోపల కుట్ల కోసం ఒక 1.5 ఇంచ్ పెడుతున్నాను. ఈ రెండింటిని కలుపుతూ ఒక లైన్ వేసుకోవాలి. మనం మార్క్ చేసుకున్న విధంగానే కట్ చేసుకోవాలి. ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు 2 పార్ట్స్ వస్తాయి ఇలా ఈ విధంగా. ఇక్కడ ఓపెన్ లేదు కాబట్టి దీన్ని ఓపెన్ చేసేసుకోవాలి. ఈ విధంగా ప్యాంట్ కటింగ్ ఇలా ఉంటుంది. తర్వాత స్టిచ్చింగ్ ఎలాగో చూద్దాం. స్టిచ్చింగ్ చేయడం కోసం ముందుగా రైట్ సైడ్ని, ఇది రైట్ సైడ్, ఇది రాంగ్ సైడ్ కదా, దీన్ని ఇలా రివర్స్ చేసుకోవాలి. రైట్ సైడ్ లోపలికి పోయి రాంగ్ సైడ్ పైకి వచ్చేలాగా పెట్టుకొని ఈ కిస్తా దగ్గర ఒక కుట్టు వేసుకోవాలి. రెండింటిని జాయిన్ చేసుకొని ఈ విధంగా ఒక కుట్టు వేసుకున్న తర్వాత దీన్ని ఓపెన్ చేసుకొని ఇలాగా ఫోల్డ్ చేసి మళ్ళీ దీని మీద ఒక కుట్టు వేసుకుంటే దారాలు పోకుండా నీట్గా ఉంటుంది. ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసేసి మళ్ళీ ఒక కుట్టు వేసుకోవాలి. తర్వాత కింద పాదం వైపు ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ పైన ఒక కుట్టు వేసుకోవాలి. తర్వాత దీన్ని మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ వేసుకొని ఇంకొక కుట్టు వేసుకోవాలి. ఇలా 1 ఇంచు ఫోల్డ్ చేసుకోవాలి.
ఈ విధంగా పై వైపున ఈ విధంగా వస్తుంది. ఇదే విధంగా ఇంకొక పాదానికి కూడా స్టిచ్ చేసుకోవాలి. తర్వాత పై వైపున నడుము బెల్ట్ కోసం ముందుగా ఒక హాఫ్ ఇంచు ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేసుకోవాలి. తర్వాత దీన్ని మళ్ళీ ఫోల్డ్ చేసుకొని మనం తీసుకున్న ఎలాస్టిక్ పట్టేటట్లుగా పెట్టుకొని కుట్టుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇంకొక వైపు కూడా కిస్తాను స్టిచ్ చేసేసుకోవాలి. తర్వాత పాదం నుంచి స్ట్రైట్గా ఇలా ఒక కుట్టు వేసుకోవాలి, మనకు లూజు తగ్గట్టుగా. మళ్ళీ ఇక్కడి నుంచి కొద్ది కొద్దిగా పెంచుకుంటూ మనం 1.5 ఇంచ్ ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నాం కదా, దాన్ని మొత్తం పట్టేసేయాలి.
ఇలాగా మళ్ళీ ఇంకొక కుట్టు కూడా ఎక్స్ట్రాగా వేసుకోవాలి. ఈ విధంగా 2 కుట్లు వేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది నేను కావాలని పెట్టుకున్నాను, అవసరం లేదనుకుంటే తగ్గించుకోవచ్చు కూడా. తర్వాత ఎలాస్టిక్ ఎక్కించుకోవడం కోసం ముందుగా ఎలాస్టిక్ని తీసుకొని మనం నడుము లూజ్ ఎంత ఉందో దాన్ని బట్టి మెజర్ చేసుకోవాలి. నేను తీసుకున్న ప్యాంటుకు 32 ఇంచెస్ నడుము లూజ్ ఉంది. ఒక 4 ఇంచెస్ తగ్గించుకొని 28 ఇంచెస్ ఎలాస్టిక్ తీసుకోవాలి. ఇక్కడికి కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఎలాస్టిక్ని ఇందులో పెట్టుకోవడం కోసం ఇక్కడ నేను దారం రాకూడదని డబుల్ సైడ్ స్టిచ్ వేశాను కదా, 2 కుట్లు వేశాను కాబట్టి ఇక్కడ ఓపెన్ చేసుకుంటున్నాను కొద్దిగా ఎలాస్టిక్ పెట్టుకోవడం కోసం. ఇలా కొద్దిగా ఓపెన్ చేసుకోవాలి. తర్వాత మనం తీసుకున్న ఎలాస్టిక్కి ఏదైనా ఒక ఇలా సేఫ్టీ పిన్ తీసుకొని ఇలా గుచ్చుకొని ఇందులోకి పెట్టుకోవాలి. ఎలాస్టిక్ని అంతా ఇలా నీట్గా ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించుకునేటప్పుడు లోపల ఎక్కడ ఫోల్డింగ్స్ పడకుండా చూసుకోవాలి. తర్వాత ఈ రెండింటిని కలుపుకొని ఒక స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా పెట్టి ఒక స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా ఎలాస్టిక్ ఊడిపోకుండా ఉండడం కోసం ఇలా 2-3 కుట్లు వేసుకోవాలి, టైట్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని లోపలికి పెట్టేసి పైన స్టిచ్ వేసేసేయాలి. ఇక్కడ మనం ఓపెన్ చేసుకున్న దగ్గర ఒక స్టిచ్ వేసుకోవాలి.
తర్వాత ఇక్కడ మనం ఎలాస్టిక్ని ఇట్లా సాగబెరికి దీనిపైన ఒక స్టిచ్ వేసుకోవచ్చు, లేకుంటే ఇలాగైనా వదిలేసేసుకోవచ్చు. ఇంత నడుము ఉందా?